వినాయక నవరాత్రులు వచ్చాయంటే విభిన్న రూపాల్లో కనిపించే గణపతులే కాదు, మండపాల్లోని అలంకారాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉంటాయి. మహారాష్ట్రలోని పూణేలో శ్రీమంత్ దగ్దూషేత్ హల్వాయి గణపతి మందిరంలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమం ఈసారి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సుమారు 35,000 మంది మహిళలు గణేష్ అథర్వ శీర్షను పారాయణం చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
పూణేలో శ్రీమంత్ దగ్దూషేత్ హల్వాయి గణపతి మందిరంలో సుమారు 133 ఏళ్లుగా ఈ ఆలయంలో గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. గడిచిన 40 ఏళ్లుగా అథర్వశీర్ష పారాయణ నిర్వహిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగా అర్ధరాత్రి నుంచి మహిళా భక్తులు మండపానికి సాంప్రదాయ వస్త్రాధరణలో హాజరయ్యారు. భక్తులతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసింది.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.